నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోకి నువైసీ పోర్టు ద్వారా కువైట్ లేకి ప్రవేశిస్తూ ఉన్న ఒక ట్రక్కు డ్రైవర్ను అక్కడ కస్టమ్స్ అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నువైసీ పోర్టు ద్వారా కువైట్ లేకి అక్రమంగా వలసదారులను స్మగ్లింగ్ చేస్తూ ఉన్న ట్రక్కు డ్రైవర్ను అధికారులు అరెస్టు చేశారు. అలాగే అతను ఒక్కొక్కరి నుంచి 1000 దినార్లు వసూలు చేశాడని చెప్పి డ్రైవర్తో పాటు అతనితో కువైట్లోకి ప్రవేశిస్తూ ఉన్న ఇద్దరు ప్రవాసులను కూడా అదుపులోకి తీసుకున్నారు. అతను స్మగ్లింగ్ చేసిన మొత్తం వ్యక్తుల సంఖ్యను గుర్తించడానికి అతన్ని విచారిస్తూ ఉన్నారు. వారిని కూడా పట్టుకొని సంబంధిత అధికారులకు రెఫర్ చేయడానికి ప్రణాళికను సిద్ధం చేస్తూ ఉన్నారు. విచారణ ముగిసిన తర్వాత డ్రైవర్ ద్వారా అక్రమంగా రవాణా చేయబడిన ప్రవాసులను బహిష్కరించవచ్చని చెప్పి భద్రతా అధికారులు తెలిపారు. ఎలాంటి గుర్తింపు లేదా డేటాబేస్ రికార్డు లేకుండా ఆల్ ముత్లా ప్రాంతంలో ఒక ప్రవాసుడిని అరెస్టు చేయడంతో ఈ కేసు బయటపడిందని చెప్పి విచారణలో అతను అదే దేశానికి చెందిన మరొక ప్రవాసుడు ట్రక్ డ్రైవర్ సహాయంతో కువైట్ దేశంలోకి అక్రమంగా ప్రవేశించినట్లు అంగీకరించాడు. అతను రెండవ ప్రవాసుల్ని సంప్రదించగా సమాచారాన్ని పోలీసులకు అందజేశాడు. విచారణ అనంతరం డ్రైవర్ను అబు హలీఫా ప్రాంతంలో గుర్తించారు. విచారణలో ప్రతి ఒక్కరికి 1000 దినార్లు వసూలు చేస్తూ 2 నెలల ముందు ప్రవాసులను కువైటు దేశంలోకి అక్రమ రవాణా చేసినట్లు ఒప్పుకున్నాడు. అతను ముందుగానే చెల్లింపులను అందుకున్నట్లు మరియు నువైసీబ్ సరిహద్దు దాటిన తర్వాత ఆ యొక్క వ్యక్తులను దించేసి అక్కడి నుంచి వెళ్లిపోతాడని చెప్పి తెలిపాడు. అవసరమైన చర్యలు తీసుకోవాలని డ్రైవర్ కార్యకలాపాల గురించి నువైసీబ్ సరిహద్దు క్రాసింగ్ అధికారులకు సమాచారం అందించబడింది. ఆహార సామగ్రి రవాణా చేసే ట్రక్కులో కూరగాయలు మరియు పండ్ల మధ్య దాచిపెట్టిన ఇతర ప్రవాసులను గతంలో కువైటు దేశంలోకి అక్రమంగా రవాణా చేసినట్లు ట్రక్కు డ్రైవర్ అంగీకరించాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.